Hello hi, welcome back to my YouTube channel. ఈరోజు నేను శ్రీశైలం అయితే బయలుదేరానండి. శ్రీశైలంలో ఘాట్ రోడ్ మీద కొంతసేపు బస్ అయితే ఆగింది. ఇదంతా శ్రీశైలం ఘాట్ రోడ్కి అటు ఇటు ఉన్న ఫారెస్ట్ ఏరియా అన్నమాట. చూసినట్టయితే మంకీస్ అనేది ఆడుకుంటున్నాయి. చాలా దట్టమైన అడవి అండి. విజయవాడ నుంచి ఎవరైనా శ్రీశైలం వెళ్ళాలనుకుంటే మినిమం జర్నీ ఎయిట్ అవర్స్ అండి. టికెట్ ఫేర్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. నేనైతే బస్కి అయితే వెళ్ళాను. మనకి విజయవాడ నుంచి శ్రీశైలంకి డైరెక్ట్ బస్ అండి. అదే ట్రైన్ అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ట్రైన్ చేంజ్ అవ్వాల్సి వచ్చిందంట. అందుకని నేనైతే బస్కి అయితే వెళ్ళాను. బస్ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇదంతా ఘాట్ రోడ్ ఏరియా అనమాట, ఫారెస్ట్ ఏరియా. ఆన్లైన్లో మనకి బస్ జర్నీ సిక్స్ అవర్సే చూపిస్తుందండి. కాకపోతే డైరెక్ట్ జర్నీ అయితే ఎయిట్ అవర్స్ పట్టుద్ది. ఇక్కడ మనం చూసినట్టయితే ఘాట్ రోడ్లో రకరకాల పళ్ళు అనేది ఇక్కడ అమ్ముతున్నారు. ఫారెస్ట్ ఏరియాలోంచి తీసు శ్రీశైలంలో అభిషేకానికి కానీ అర్చనకు కానీ ముందుగానే టికెట్స్ అనేది ప్రీ బుకింగ్ చేసుకోవాలంటండి. ఇప్పుడు మనం టూ డేస్ తర్వాత వెళ్ళాలనుకుంటే దానికి ముందుగానే మనం ఆన్లైన్లో టికెట్ బుకింగ్ అనేది చేయించుకోవాలంట. నాకైతే తెలీదు, నేను డైరెక్ట్ దర్శనం ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళిపోయాను. ఎవరైనా ఉన్నట్టయితే శ్రీశైలంకి ప్లాన్ చేస్తున్నట్టయితే ట్రిప్ వెళ్ళడానికి ఇది కొంచెం చూసుకోండి. మామూలు ఫ్రీ దర్శనం అయితే మనకి తొందరగానే అయిపోతుంది. శీఘ్ర దర్శనం, అలాగే శీఘ్ర దర్శనం టికెట్స్ కూడా త్రీ టైప్స్ ఉన్నాయండి. One fifty, three hundred, five hundred. అలా కాకుండా అభిషేకానికి కానీ కుంకుమార్చనలు ఇలాంటి పూజలు స్పెషల్గా చేయించుకునే వారైతే ముందుగానే ఆన్లైన్ టికెట్స్ అనేది ఆన్లైన్లో తీసుకోవాలంట. నేను స్వామివారి స్పెషల్ దర్శనంకి టికెట్ అనేది బుక్ చేయించుకోవాలనుకున్నా అండి. కాకపోతే డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాను కాబట్టి ఛాన్సెస్ లేవని చెప్పారు.
ఎవరైనా ఉన్నట్టయితే వన్ డే కానీ టూ డేస్ కానీ అక్కడ స్టే చేసి మేము దర్శనం చేసుకునే రావాలి, స్పెషల్ దర్శనం అండ్ లైక్ అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ జిరాక్స్ షాప్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఆ జిరాక్స్ షాప్లో వాళ్ళు కమిషన్ తీసుకొని, అంటే థౌజండ్ రూపీస్ టికెట్ అయితే దాని మీద ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేసి వాళ్ళు ఆన్లైన్లో మనకి దర్శనానికి బుకింగ్ అయితే చేస్తున్నారు. It's based on luck అండి. కంప్లీట్గా దొరుకుతాయని నేను చెప్పను. దానికన్నా ముందు మనం ఎప్పుడైతే మనం వెళ్దామని ప్లాన్ చేస్తున్నామో దానికి ప్రేయర్ టూ డేస్ ముందుగానే బుక్ చేసుకోవడం కూడా మంచిది. టైమింగ్స్ కూడా చాలా షార్ప్గా ఉన్నాయండి. బుకింగ్ టైమింగ్స్ కూడా వాళ్ళు స్పాట్గా ఈ టైం అనుకుంటే ఈ టైంలోనే బుకింగ్ అయిపోతుంది, ఆ టైంకి కరెక్ట్గా ఆపేస్తున్నారు. నాకైతే లక్కీగా అర్చనకైతే దొరికిందండి, బుకింగ్ అయితే దొరికింది. కాకపోతే అభిషేకానికి దొరకలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బుకింగ్ చేయించుకోమన్నారు. కాకపోతే స్టే ఉండడానికి ఛాన్సెస్ లేక నేను మామూలు దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. మాటల్లోనే మనం కొండ మీదకైతే వచ్చేసామండి. ఇదే శ్రీశైలం కొండ అండి. ఇక్కడ కాటేజెస్కి చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పారు. నేనైతే డైరెక్ట్గా కనుక్కోలేదు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అంటే మనం ఆప్ట్ చేసుకోవాలి రూమ్స్ అనేది, మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి రూమ్ కాస్ట్ అనేది ఉంటుందంట. And this is my Srisailam trip అండి. మొత్తం కంప్లీట్గా అయితే చూపించట్లేదు. ఇక్కడ బస్ దిగంగానే నేనైతే డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయానండి. క్లాక్ రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అక్కడ క్లాక్ రూమ్స్లో మనం మన లగేజ్ని పెట్టుకోవచ్చు. లగేజ్ పెట్టుకున్నందుకు twenty rupees. At the same time దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఫోన్ డిపాజిట్ చేసేసి వెళ్ళాలంట. ఫోన్ డిపాజిట్ చేసినందుకు టెన్ రూపీస్. అంతే అండి. మీకు కూడా నచ్చినట్టయితే నెక్స్ట్ మీరులో ఎవరైనా శ్రీశైలం ట్రిప్కి ప్లాన్ చేస్తున్నట్టయితే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Stay tune to for more vlogs.